హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను రమ్య. ఈ వీడియో ఏంటంటే కంప్లీట్గా అరుణాచలం మా ట్రిప్ డీటెయిల్స్ అన్నీ దీనిలో ఉన్నాయండి. నా ఫ్రెండ్స్ చాలామంది అడిగారు, మొత్తం ఫుల్ వీడియో పెడితే బాగుంటుంది, నువ్వు అన్ని షార్ట్సే పెడతా ఉన్నావు అని. సరే, నా దగ్గర వీడియోస్ అన్నీ ఉన్నాయి కదా అని నేనైతే ఒక చిన్న 8 minutes video పెట్టాను. మీకు ఇక్కడైతే మోస్ట్లీ నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎక్కడ బోర్ కొట్టదు. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోని మీకు ఎక్కడ నచ్చినట్టయితే అక్కడ ఒక లైక్ చేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఏంటి అంటే మేము కాకినాడ నుంచి కాట్పాడి వరకు స్టేషన్ ట్రైన్లో వెళ్ళామన్నమాట. కాట్పాడి స్టేషన్లో దిగి ఫ్రెష్ అయిపోయాము. స్టేషన్లోనే ఏసీ వాష్రూమ్స్, అదే I mean waiting hall ఉంటుంది కదా, సో washrooms per head 35 rupees పడింది. సో తీసుకొని ఇంకా చక్కగా నీట్గా ఉండింది, ఫ్రెష్ అయిపోయామన్నమాట. నేను అదంతా కూడా నేను షార్ట్స్లో పెట్టాను, చూడడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు లాంగ్ వీడియోస్ ఎవరు ఇష్టపడట్లేదు కదా అని మీకు వీలైనైతే ఒకసారి షార్ట్స్లో కూడా చూడండి. వాష్రూమ్ అంతా మనకి I mean waiting hall అంతా చాలా నీట్గా ఉండింది. సో మేము కాట్పాడి నుంచి ఇప్పుడు వెల్లూరు వెళ్తామన్నమాట. మేము మార్నింగ్ 7:30 కాట్పాడిలో దిగాం. ఫ్రెష్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 9 అయిపోయింది. అక్కడి నుంచి వెల్లూరుకి ఆటోలో వెళ్ళిపోతున్నాము. అక్కడ ఏంటి అంటే మనకి మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు కదా, గోల్డెన్ టెంపుల్. సో అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ వెల్లూరు నుంచి అరుణాచలం వెళ్దామని చెప్పి మా ప్లాన్ అనమాట. యాక్చువల్గా తిరుపతి నుంచి కూడా, తిరుపతి దర్శనంకి వెళ్ళిన వాళ్ళు కూడా డైరెక్ట్గా అరుణాచలం వెళ్తారు. తిరుపతి నుంచి 4 అవర్స్ పడుతుంది అనమాట. బస్సులు అయితే డైరెక్ట్ బస్సులు ఉంటాయి. మామూలుగా అరుణాచలమే రావాలనుకునే వాళ్ళు ఏంటంటే కాట్పాడి స్టేషన్ నాకు తెలిసి నియర్ అండి. మోస్ట్లీ నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ వరకు కాట్పాడి స్టేషన్ నియర్లో ఉంటుంది. సో ఇంకా మేమైతే ఆటో పట్టుకొని వెల్లూరు అయితే స్టార్ట్ అయిపోయాము. మా పిల్లలైతే పాపం ఫ్రెష్ అయిపోయారు. ఇంట్లో 3 డేస్ సంక్రాంతి ఫుల్గా ఎంజాయ్ చేస్తారు కదా, ఒక్కసారి అందరినీ విడిచి రావాలంటే కొంచెం అనిపిస్తుంది. అంటే వాళ్ళ చెల్లాలు, అన్నయ్యలు ఆడుకోవడాలు అన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఏదైనా ట్రిప్ అంటే సరదాగానే టెంపుల్స్ అంటే అంతగా అనిపించదు కదా. బట్ ఏంటంటే పిల్లలు కదా, మనకి వాళ్ళకి ఎలా తెలుస్తుంది, మనమే చూపించాలి, లేదు టెంపుల్ కూడా వెళ్ళాలి అని చెప్పాలి కదా. సో అలాగే అనమాట. ఇంకా మేమైతే ఇంకా వెల్లూరు టెంపుల్కి ఆటో బుక్ చేసేసుకొని, I mean బస్సులు ఉంటాయి. బస్సులకి ఏంటంటే కాట్పాడి స్టేషన్ నుంచి ఒక బస్ స్టాప్కి వెళ్ళాలంట, ఓల్డ్ బస్ స్టాప్కి. మళ్ళీ ఓల్డ్ బస్ స్టాప్ నుంచి ఇంకొక న్యూ బస్ స్టాప్కి వెళ్తే అప్పుడు వెల్లూరుకి మనం వెళ్ళడానికి అవుతుందంట.
సో అందుకని చెప్పేసి అంటే అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలంటే అలాగే రెండు చేంజ్ అవ్వాలట, అందుకు ఆటో పెట్టేసుకున్నాం అనమాట. బస్ అయితే చాలా తక్కువలో అయిపోతుందట, బట్ మనకి ఇంకా లగేజెస్ పిల్లలు ఉంటాయి కదా, ఆటో అనేది కంఫర్ట్గానే ఉంటుంది. ఎంత అంటే 250 రూపీస్ ఛార్జ్ చేశారనుకుంటున్నాను. 300 రూపీస్ 15 కిలోమీటర్స్ ఉండింది. బట్ ఏంటంటే వన్స్ ఒకసారి మనము ఒకటి బుక్ చేసుకున్నామంటే మినిమం 250 అనేది ఫిక్స్ అయిపోవాల్సిందే అని ఈ ట్రిప్లో అయితే అర్థమైపోయింది. జస్ట్ ఒక 3 కిలోమీటర్స్లో కూడా మేము 100 రూపీస్ ఇచ్చామన్నమాట. 3 ఏంటి 1.5 కూడా ఒకసారి ఒక 100 ఇచ్చాము. అంతలాగా ఉన్నాయి. బట్ ఓకే, ఎవరి ఇది వాళ్ళే కదా, మనం కూడా మరి ఇవి చూడాలనుకుంటే కొత్త ప్లేస్లో అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాల్సిందేని. సో ఇంకా అయితే మేము వెల్లూరు అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము ఏంటి అంటే గోల్డెన్ టెంపుల్ దగ్గర నేనేం వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ కంప్లీట్గా మనకి అస్సలు మొబైల్స్ అనేది ఆల్మోస్ట్ నేను 12 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, అప్పటి కూడా చాలా స్ట్రిక్ట్గానే ఉండింది. జస్ట్ ఒక్క గేట్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే మొబైల్స్ అనేవి పెట్టేయాలన్నమాట. అందుకు నాకేమీ వీడియో తీసేది అవ్వలేదు. గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకుని అక్కడే టిఫిన్ తినేసి ఇలాగ మళ్ళీ ఆటో ఎక్కి మళ్ళీ బస్ స్టాప్కి అయితే వచ్చామన్నమాట. సేమ్ అక్కడి నుంచి కూడా మళ్ళీ రెండు ఎక్కాలని మళ్ళీ ఆటో బుక్ చేసుకొని వచ్చాము. సో ఇదైతే వెల్లూరు బస్ స్టాప్ మనకి. ఇంకా మేమైతే అరుణాచలం అక్కడి నుంచి 2 అవర్స్ పట్టింది. ఈ రూట్ అంతా చాలా బాగుండింది. ఆ రోజు మేము ఏంటంటే గోల్డెన్ టెంపుల్ పిల్లలకి చూడలేదు, పిల్లలకి చూపిద్దామని చెప్పి తీసుకువెళ్ళి చాలా మంచి పని చేసాం. ఎందుకంటే డే అంతా జనవరిలో కూడా ఆల్మోస్ట్ మన సౌత్ సైడ్ కొంచెం వేడిగానే ఉంటుంది కదా, చాలా ఎండగా ఉండింది. మేము అనుకున్నాము ఒకవేళ గోల్డెన్ టెంపుల్ కాకుండా వెళ్ళిపోతే వెంటనే giripradakshana చేద్దామా అని చెప్పి. బట్ ఏంటంటే మేము గోల్డెన్ టెంపుల్ చూసి వెళ్ళి చాలా మంచి పని చేసామని అనిపించింది అనమాట బస్సులో ఉన్నప్పుడు. సో ఇంకా మేమైతే వచ్చేసాము అరుణాచలంకి. అరుణాచలంలో కూడాను సేమ్ అంతా అంతే దగ్గర దగ్గరగా ఉంటాయి, బట్ ఆటోలు ఎక్కాల్సి వచ్చింది. అక్కడైతే ఇంకా వచ్చిన తర్వాత ఇంకా భోజనం చేసేసామన్నమాట. ఆల్మోస్ట్ 2:30 అలా అయిపోయింది. చక్కగా ఏంటంటారు మన సౌత్ ఇండియన్ ఫుడ్డు బయట ఉన్న వాళ్ళకి ఆ ఫుడ్ బాగా తెలుస్తుంది. మీరేంటి అస్తమానం ఫుడ్ ఫుడ్ అంటారు అనిపిస్తుంది ఏమో ఎవరికైనా.
మంచిదా.
మేము ఒడిస్సాలో ఉంటాం కదా, మేము అస్సలు కనీసం బయట ఫుడ్ తినాలి అనుకున్నా కూడా తినలేము, అలా ఉంటుంది అనమాట. అందుకు మాకు ఆ ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇంకా సాంబార్, రైస్, మనకి పచ్చడి అన్నీ అలా ఫుడ్ అయిపోయిన తర్వాత రూమ్కి వచ్చేసాము. మేము రూమ్ కూడాను చాలా ప్రాబ్లం అయింది. మేము ఆన్లైన్లో బుక్ చేసుకునేది చాలా దూరం వచ్చింది. సో అందుకు ముందు కూడా పేమెంట్ చేయలేదులేండి. మనకి ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయి కదా, బుక్ చేసుకొని వెళ్ళాక పేమెంట్ చేసుకునేటట్టు. అలాగే చేసి అక్కడ చూస్తే చాలా దూరం వచ్చింది. మాకు ఈ రూమ్ ఏంటంటే జస్ట్ టెంపుల్కి 100 మీటర్స్ డిస్టెన్స్ అనమాట. చాలా బాగా దొరికింది. 2500 పడింది. ఈవెన్ రూమ్లో మేమైతే పిల్లల్ని ఉంచి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళామన్నమాట. చూసారు కదా, అదే మెయిన్ రూట్ అనమాట. మాకు ఇక్కడ లింగా రెసిడెన్సీ అని చెప్పి ఎవరైనా వెళ్ళాలంటే కూడా మీరు జస్ట్ లింగా రెసిడెన్సీ అంటే ఎవరికైనా ఒకవేళ ఫోన్ నెంబర్ కావాలనే నేను కామెంట్లో పెడతానమాట.
అక్కడి నుంచి చూస్తే మనకి గుడి గోపురం అది కనిపిస్తుంది. సో మేము ఇంకా రూమ్లో లగేజ్ అంతా పెట్టేసి కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత వెంటనే దర్శనంకి అయితే బయలుదేరేసాము. ఎందుకంటే మనకి అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేసి దర్శనంకి వెళ్ళాలని లేదా దర్శనం చేసుకుని giripradakshana చేయాలని అలా ఏమీ లేదంట. చాలామందిని అడిగితే అందరూ సేమ్ అదే చెప్పారు. అందుకని మేమేంటంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళి మనం దర్శనం చేసేసుకుంటే ఇంకా పిల్లల్ని మళ్ళీ ఈవినింగ్ నైట్కి డిన్నర్ తినిపించేసి వాళ్ళ రూమ్లో పడుకోబెట్టి మనం అప్పుడు గిరి ప్రదక్షిణకి బయలుదేరొచ్చు అని చెప్పి మేము ఒక 5, 4:30 ఆ టైంలో మేమైతే ఇంకా దర్శనం కానీ బయలుదేరాం. చూసారు కదా, సేమ్ టెంపుల్ అది మనకి వాల్ అదే అనమాట. మేము అంత నియర్లో రూమ్ తీసుకున్నాము. ఇంక ఇలా మేము నడుస్తూ ఉన్నాం కదా, వెళ్ళి జస్ట్ అలా లెఫ్ట్లోకి తిరిగితే అక్కడే మనకి ఈస్ట్ ద్వారం అనమాట. మనకి తూర్పు ద్వారం ఏదైతే మెయిన్ ఎంట్రన్స్ వస్తుందో అది మనకు కనిపిస్తుంది. మేము అంత నియర్గా రూమ్ అయితే దొరికింది. నిజంగా చాలా లక్కీ అనుకోవాలి. ఎందుకంటే 2-3 చూసాము, అన్నీ 2500, 3000, 1700 చూపిస్తున్నారు. టెంపుల్కి దూరంగా ఉండింది, అసలు మెయిన్ నచ్చలేదన్నమాట. ఇదైతే మాత్రం చాలా నీట్గా ఉండింది, బాగా దొరికింది అబ్బా అనుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ అడుగుతా ఉన్నాం, అన్నీ బోలెడన్ని కనిపిస్తాయి కదా ఎటు సైడ్ నుంచి వెళ్ళేదా అని డౌట్తో. సో ఫైనల్గా అయితే వచ్చేసాము. చాలా రష్ అయితే ఉండింది, స్వామిలు ఉన్నారు అప్పుడేని. మేము జస్ట్ 16th మనకి కనుమ డే బయలుదేరాము, 17th మా దర్శనం అనమాట. సో అందుకు బాగా జనాలు ఉన్నారు. అసలు చాలా చెప్పాలంటే స్వామిలే ఎక్కువ ఉన్నారు. చూసారు కదా రాజగోపురం అనమాట ఇది. ఇక్కడ నుంచే మనం టెంపుల్ లోపలికి వెళ్తాము. అరుణాచలం టెంపుల్లో మనకు ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే చాలా మట్టుకు వీడియో షూట్ చేయొచ్చు. బట్ లోపలికి వెళ్ళాక ఆటోమేటిక్ మధ్య మధ్యలో కొన్ని క్లిప్స్ తీసినా అయ్యో ఆటోమేటిక్గా అసలు అటు దేవుడి వైపే అనిపిస్తుంది మనసులో. అలాగా దేవుడిని అరుణాచలేశ్వర ఓం అరుణాచలేశ్వర అని వెళ్తూ ఉంటాము. అంటే ఒక్కొక్కరు ఒక్కోలా ఫీల్ అవుతారు. మాకైతే కొంచెం అనిపిస్తుంది, I mean నాకైతే అనిపిస్తుంది అనమాట. ఏ టెంపుల్కి వెళ్ళినా వీడియో తీసేస్తాను, కాకపోతే మళ్ళీ వెంటనే అటు టక్కన ఆపేస్తాను. మధ్యలో మళ్ళీ నేను అలా టెంపుల్లోకే లేదా దేవుడికి దండం పెట్టుకొని ఉండిపోవడం జరుగుతుంది. అయ్యో వీడియో తీద్దాము, వీడియో తీయడం మర్చిపోయింది కదా అని గుర్తొస్తుంది. సో లోపలికైతే వెళ్ళిపోయాం. చాలా మట్టుకు వీడియో తీశాను. బట్ మనకి గర్భగుడి ముందు నుంచి ఆటోమేటిక్గా మనకే ఒకటి అనిపిస్తుంది కదా, అబ్బా ఎంత వచ్చాము, దేవుడిని చక్కగా దర్శనం చేసుకోవాలి వీడియోస్ తర్వాత అని. సో అలాగే అనమాట. ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళిన 4:30కి ఫ్రీ దర్శనము అప్పుడంటే లేదంట, 8 o'clockకి ఓపెన్ చేస్తారట. లైన్లో విడిచిపెట్టి ఉంచి 8కి దర్శనం ఇస్తారట. 50 రూపీస్ది అయితే మాకు 1 అవర్లో అయిపోయింది. మేము 4:30కి 5కి అంతా వెళ్తే మాకు ఒక 1 అవర్లో 50 రూపీస్ దర్శనం అయిపోయింది. చూసారు కదా, ఇదంతా గుడి లోపల ప్రాంగణం అనమాట. చాలా పెద్ద టెంపుల్స్. ఈవెన్ tamilanaadu లో మీరు ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినట్టయితే అన్నీ పెద్దగా ఉంటాయి. కంచి కామాక్షమ్మ అమ్మవారిని కూడా మేము అలాగే చూసాం, ఎంత పెద్ద టెంపుల్ ఉంటుందో. మా పెద్దవాడైతే అప్పుడు చూశాడు, వాడికి 4 years అనుకుంటున్నాను. సో అప్పుడు చూసి ఇదే టెంపుల్కి మనం వచ్చాం కదా, మనం వచ్చాం కదా అంటే పెద్ద పెద్ద మనకి ప్రహరీలు ఉంటాయి కదా, సో ఇంకా లైన్లో కూడా కొంచెం వీడియో తీయడానికి ఏం ప్రాబ్లం అవ్వలేదు, నేనైతే తీశాను. బట్ కొంచెం టెన్షన్, ఎవరైనా వద్దు తీయకూడదు అని చెప్తారేమో అని. సో బట్ ఏంటంటే తీసేసాను, మనకి ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, మనం పెట్టుకోవాలి అన్నట్టు. దర్శనం అయితే అలా ఉంటుంది. మీరు ఏంటంటే మనకి మార్నింగ్ 12 వరకు దర్శనం ఇస్తారు. 12 నుంచి 3 వరకు మళ్ళీ దర్శనం ఉండదు. సో 3 తర్వాత నైట్ 8 o'clock వరకే, అది కూడా ఏంటంటే జనాలు బట్టి ఉంటుందన్నమాట. సో ఇంకా లైన్లోకి వెళ్ళిపోయి టెంపుల్ దగ్గరికి వెళ్ళాక నేనైతే వీడియో ఆఫ్ చేసేసాను. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నాకు తెలిసింది నేను చెప్తాను, కామెంట్లో పెట్టండి. సో మా ట్రిప్ అయితే ఇలా జరిగింది. నేను నెక్స్ట్ giripradakshana వీడియో పెడతాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.